ఓం విశ్వరూపాయ నమఃశివాయ. ఈరోజు మనం ఇంకొక విషయం గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే మనం విజయం సాధించాలంటే ఏం చేయాలి? ఇలా విజయం సాధించాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ తాను చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితం రాకపోయినప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు. కానీ వీటన్నిటికీ పరిష్కారాలు మన పురాణాలలో ఉన్నాయి. ramayanam, mahabarath ఇలా ఏ పురాణం తీసుకున్నా మనిషి జీవితంలో మంచిగా బతకటానికి సహాయపడతాయి. ఇవన్నింటి గురించి తెలుసుకొని పురాణాలలో మనకు సూచించిన విధంగా మనం నడుచుకుంటే ఖచ్చితంగా విజయం మన సొంతమవుతుంది. కాకపోతే ఒక్కొక్కరికి ముందు వస్తుంది, ఒక్కొక్కరికి కొంచెం లేటుగా వస్తుంది. అది కూడా మనం చేసే పనిని బట్టి. ఈరోజు మనం పురాణాలు ఏం చెప్తున్నాయో చూద్దాము. మన విజయాన్ని ఎలా పొందవచ్చు ఈ పురాణాల ప్రకారం తెలుసుకుందాం. మన జీవితంలో అతి ముఖ్యమైనది నిద్ర, మెలకువ. మనం మెలుకొని ఉన్నప్పుడు చేసే పనులు మన విజయాన్ని అందిస్తే, నిద్ర మన జీవితం చక్కగా నిద్రపోతే తెల్లారి ఉదయం అంత మంచిగా ఉంటాం. పని కూడా మనం అంత పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. అందుకే నిద్ర అనేది మనిషికి చాలా ముఖ్యం. అలాగే ఎంత సమయం నిద్రపోవాలో అంత సమయం నిద్రపోవడం, ఎంత సమయం మేలుకొని ఉండాలో అంత సమయం మేలుకొని ఉండటం, ఈ ఇవి రెండు సమయపాలనలో పాటిస్తూ ఉంటే ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉన్నప్పుడు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లెగవాలి. సాయంత్రం ఎక్కువసేపు మేలుకొని ఉండకూడదు. ఇవి రెండు మొట్టమొదటి సూత్రాలు మనం విజయం సాధించటానికి. తర్వాత వ్యాయామం. మన శరీరానికి వ్యాయామం అనేది చాలా అవసరం. అంటే మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే వ్యాయామం చేయాలి. అంటే వ్యాయామం చేయమన్నామని అది కూడా అతిగా చేయకూడదు. మన శరీరం ఎంతవరకు తట్టుకోగలదో అంతవరకు మాత్రమే వ్యాయామం చేయాలి. ఇలా వ్యాయామం చేయడం వల్ల శారీరక ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది. అలాగే కొంచెం సేపు ధ్యానం కూడా చేయాలి. అలా ధ్యానం చేయటం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. పెద్దలను, పేదలను, నిస్సహాయులను ఎవరిని వేధించకూడదు. అలా చేయడం అనేది మంచిది కాదు. మనం ప్రతికూల వాతావరణానికి చాలా దూరంగా ఉండాలి. మనం విజయం సాధించాలి అనుకుంటే మనకి ప్రతికూలంగా ఉన్న ఏ ప్రదేశానికి కానీ ఏ పని కానీ మనం చేయకూడదు. మనకి ఏది అనుకూలిస్తుందో అది ఆలోచించుకుని మాత్రమే చేయాలి. ఎవరైనా దుష్టులు అనిపిస్తే వాళ్ళకి దూరంగా ఉండాలి. లేకపోతే మనం కూడా వాళ్ళతో పాటే ఆపదల పాలవుతాము. అప్పుడు మనం అనుకున్న పనిని చక్కగా చేయలేము. కాబట్టి మనకు దుష్టులు లేదా అన్యాయం చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండడం చాలా మంచిది.